అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వచ్చే సంవత్సరం ఉగాది అంటే రెండు వేల ఇరవై ఐదు ఉగాదికి కొత్త పీఆర్సీ, దసరాకు ఐఆర్. అంటే రెండు వేల ఇరవై ఐదు ఉగాదికి కొత్త పీఆర్సీ, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలకి సంబంధించి దసరా పండుగ వస్తుంది కదా, దానికి ఐఆర్ అయితే ఇచ్చేందుకు చర్యలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ రెండు విషయాలు కూడా ఈ టైంకి రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. దసరాకు ఐఆర్ ఇవ్వాలి, సీఎంకు ఏపీజీఈఏ వినతి. ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా మధ్యంతర భృతి ఇవ్వాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కోరిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం శుక్రవారం విజయవాడలో అయితే జరిగి జరగడం జరిగింది. సో ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అధ్యక్షతన అయితే పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తేదీ నాటికి పన్నెండో పీఆర్సీ కమిషన్ను కంటి తుడుపు చర్యగా ఏర్పాటు చేసింది. సో కనీసం కమిషనర్ కమిషన్కు రూమ్ కూడా ఏర్పాటు చేయక కాలయాపన చేసిన నేపథ్యంలో మనస్తాపానికి లోనైన ఉద్యోగులకు ఈ దసరా పండుగకి పురస్కరించుకుని దసరా కానుకగా ఐఆర్ మంజూరు చేయడంతో పాటుగా హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో రెండు వేల ఇరవై ఐదు ఉగాది నాటికి కొత్త పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరినట్లు తెలిపారండి. గత ప్రభుత్వంలో ఉద్యోగుల సాధారణ భవిష్య నిధికి సంబంధించి కోట్ల రూపాయలు అక్రమంగా దారి మళ్లించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. పదిహేను ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగుల బదిలీలకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఈ సందర్భంగా సూర్యనారాయణ కృతజ్ఞతలు తెలిపారు. కాగా సమావేశంలో ఇరవై ఆరు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో చర్చించి ఉద్యోగులకు రావాల్సిన అన్ని రాయితీలను కూడా కొత్త ప్రభుత్వం సత్వరమే అమలు చేయాలని కోరుతూ తీర్మానం చేశారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి జి సుగుణ తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగిందండి. సో కాబట్టి ఉద్యోగులకి సంబంధించి ఈ దసరా పండుగకి ఐఆర్ ప్రకటించాలి. అలాగే వచ్చే సంవత్సరం ఉగాదికి నూతన పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. సో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు కూడా చెల్లించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Stay tuned. Thank you.